100% స్ట్రైక్ రేట్తో దృష్టిని ఆకర్షించిన జనసేన అధినేత AP deputy CM Pawan Kalyan అధికారంలోకి వచ్చాక పార్టీపై ఫోకస్ పెట్టడం లేదా? జనసేన బలోపేతానికి చర్యలే లేవా? 11 ఏళ్ల జనసేన ప్రయాణంలో పవన్ కళ్యాణ్తో పాటు కష్టపడి పార్టీ కోసం శ్రమటోడ్చిన వారి పరిస్థితి ఏంటి? ఇటీవల జరిగిన కొన్ని పరిణామాలపై సోషల్ మీడియాలో ఎలాంటి చర్చ జరుగుతుంది? వాటిని పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లడం లేదా? ఒకవేళ పవన్ కళ్యాణ్ దృష్టికి వెళ్లినా పరిష్కారం చేయకుండా ఎందుకు నాంచుతున్నారు?
ఆంధ్రప్రదేశ్లో టీడీపీ వైసీపీ బలంగా ఉన్న తరుణంలో జనసేనను పెట్టి 11 ఏళ్ల పాటు పార్టీని నిలబెట్టడానికి, ప్రజల్లో విశ్వాసం నింపడానికి చాలా కష్టపడ్డారు పవన్ కళ్యాణ్. ఇందులో ఎలాంటి డౌట్ లేదు. ఆ కష్టానికి తగ్గట్టుగా 2024 ఎన్నికల ఫలితాలు అనుకూలంగా వచ్చాయి. 100% స్ట్రైక్ రేట్ సాధించి ఔరా అనిపించారు. 21 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేశారు. అన్నీ గెలుచుకున్నారు. 2 లోక్సభ సీట్లలో పోటీ చేశారు. అవి కూడా జనసేన ఖాతాలో పడ్డాయి. పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్నారు. అధికారంలోకి వచ్చి ఏడాదైంది. నాడు టికెట్ల సమయంలో జనసేనలో అనేక అలకలు, నిరసనలు ఎదురయ్యాయి. టికెట్లు రాలేదని మొదటి నుంచి పార్టీలో ఉన్నవారు నిరసన తెలియజేశారు. వారికి నచ్చజెప్పి బుజ్జగించారు. టీడీపీ నుంచి వచ్చిన వారికి జనసేన టికెట్లు ఇచ్చినా ఓర్చుకున్నారు. కూటమి పొత్తు ధర్మంలో భాగంగా 100% మనసు పెట్టి పనిచేశారు జనసేన కార్యకర్తలు, నేతలు. ఇదంతా గతం. మరి ఏడాదిలో పార్టీకి పవన్ కళ్యాణ్ కేటాయించిన సమయం ఎంత? కూటమి అధికారంలోకి రావడానికి జనసేన నుంచి కష్టపడిన వారిలో ఎంతమందికి నామినేటెడ్ పదవులు దక్కాయి? వచ్చిన పదవులతో సరిపెట్టుకుంటున్నారా లేక సర్దుకుపోతున్నారా? వీటిపై జనసేన అధిష్టానం ఆలోచన ఏంటి? ఇదే పెద్ద ప్రశ్న. అధికారంలోకి వచ్చాక పిఠాపురం నియోజకవర్గంలో పార్టీ ఆవిర్భావ సభ నిర్వహించారు పవన్ కళ్యాణ్. మరి ఈ ఏడాదిలో పార్టీ కార్యకర్తలతో పవన్ కళ్యాణ్ ఎన్నిసార్లు సమావేశమయ్యారు? పార్టీలో కీలకంగా పనిచేసిన నేతలతో తరచూ మాట్లాడుతున్నారా? వారెలా ఉన్నారు? వారి ఆర్థిక పరిస్థితి ఏంటి? పార్టీలో గుర్తింపు లభిస్తుందా? పార్టీ బలోపేతానికి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు అని ఆరా తీస్తున్నారా? ఈ ప్రశ్నలకు మంగళగిరి జనసేన ఆఫీస్ నుంచి సమాధానం లేదు. పార్టీ బలోపేతం లేదా పార్టీ క్యాడర్తో తరచూ మాట్లాడే విషయంలో టీడీపీని అనుసరించినా చాలా మేలు జరుగుతుందని గ్రౌండ్ లెవెల్ నుంచి జనసేన క్యాడర్ చెప్పే మాట. అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలో పార్టీ క్యాడర్తో ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ మాట్లాడిన సందర్భాలు దాదాపుగా లేవని చెప్పాలి. పూర్తిగా అధికార విధులకే పరిమితమయ్యారు. మధ్యలో సినిమాలు కంప్లీట్ చేస్తున్నారు. డిప్యూటీ సీఎం హోదాలో మారుమూల గ్రామాలకు వెళుతున్నా దానిని పార్టీలో మిళితం చేయడం లేదు. ఏపీలో త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలొస్తాయి. అప్పుడు చాలా మంది క్యాడర్కు న్యాయం చేయొచ్చనే ఆలోచనలో అధిష్టానం ఉండొచ్చు.
కానీ ఈలోగా క్యాడర్ మనోస్థైర్యం కోల్పోకుండా వారితో మాట్లాడాల్సిన బాధ్యత ఎవరిది? జనసేనకు 21 మంది ఎమ్మెల్యేలున్నారు. వారిలో పవన్ కళ్యాణ్ మినహాయిస్తే మిగతా 20 మంది ఎమ్మెల్యేలు ఎంతమంది పార్టీ క్యాడర్కు దగ్గరగా ఉంటున్నారు? ఇద్దరు ఎంపీలున్నారు. వారిని క్యాడర్ ఎంతవరకు ఓన్ చేసుకుంటుంది? కనీసం జనసేన గెలిచిన 21 నియోజకవర్గాలలో అయినా జనసేన బలోపేతానికి చర్యలు ఉన్నాయా? ఈ మధ్యకాలంలో నియోజకవర్గ ఇన్ఛార్జీలపై జనసేన వేటు వేస్తుంది. శ్రీకాళహస్తి, కొవ్వూరు నియోజకవర్గాలు పెద్ద దుమారానికి దారితీశాయి. వీటిపై ఎవరూ మాట్లాడొద్దని నోళ్లు కట్టేసినా సోషల్ మీడియా ఊరుకోవడం లేదు. ఎంత రచ్చ చేయాలో అంత రచ్చ చేస్తుంది. శ్రీకాళహస్తిలో ఇన్ఛార్జ్ మర్డర్ కేసులో ఇరుక్కుంటే కొవ్వూరులో మాజీ ఎమ్మెల్యే టీవీ రామారావు నామినేటెడ్ పదవుల్లో జనసేనకు సరైన ప్రాధాన్యం లేదని ఓపెన్ కావడంతో చర్యలు తీసుకున్నారు. అదేంటి, ఏం జరిగిందో రామారావుతో మాట్లాడకుండా పార్టీ పెద్దలు ఆరా తీయకుండా ఏకపక్షంగా చర్యలు తీసుకున్నారని జనసేన క్యాడర్ సోషల్ మీడియాలో ప్రశ్నల వర్షం కురిపించింది. ఇలా ప్రతి నియోజకవర్గంలో సమస్యలున్నాయి. వీటిని పరిష్కరించకపోవడంతో అసంతృప్తి నివురుగప్పిన నిప్పులా ఉంది. ఈ అసంతృప్తిని ఆదిలోనే చల్లార్చకపోతే స్థానిక ఎన్నికల నాటికి ఎలా బర్స్ట్ అవుతుందో చెప్పలేం. అప్పటి వరకు ఆగకుండా అసంతృప్తికి చికిత్స చేయాలి. అదెలా అన్నదే ప్రశ్న. ఈ మధ్య ఎమ్మెల్సీ నాగబాబు ఉత్తరాంధ్రలో పర్యటించారు. విశాఖలో పార్టీ కార్పొరేటర్ భర్త మాట్లాడుతుంటే మైక్ ఆపేసి వెళ్లిపోవాలని అన్నారు. ఈ గొడవను సోషల్ మీడియా వెంటనే క్యాచ్ చేసింది. అదేంటి, వైసీపీ వేవ్లోనూ విశాఖలో జనసేన నుంచి కార్పొరేటర్ను గెలిపించుకున్న బలమైన నేతను అలా ట్రీట్ చేశారు అని సోషల్ మీడియాలో ప్రశ్నలు వేస్తున్నారు. ఈ జగడంలో స్వయంగా ఎమ్మెల్సీ నాగబాబు ఉండడంతో పార్టీ నేతలు పైకి మాట్లాడడానికి జంకుతున్నారు. దీంతో ప్రశ్నించే గొంతుకలు సోషల్ మీడియాను వేదికగా చేసుకుంటున్నాయి. ఇక మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు పశ్చిమ గోదావరి జిల్లాలో జంగారెడ్డిగూడెంకు చెందిన సీనియర్ నేత కరాటం రాంబాబు మధ్య జరిగిన ఫోన్ సంభాషణ వెలుగులోకొచ్చి రచ్చరచ్చ అవుతోంది. అయితే ఈ ఆడియోలో మాజీ మంత్రి దేవినేని లేవనెత్తిన కొన్ని ప్రశ్నలు కీలకంగా మారాయి. ఎమ్మెల్యేలు, పార్టీ నేతలు ఏం చేస్తున్నారో కళ్యాణ్ గారు పట్టించుకోవడం లేదా అని దేవినేని ఉమా ప్రశ్నించారు. ఈ ప్రశ్న లోతైంది. వాస్తవానికి జనసేన నేతలు, క్యాడర్ కోరుకుంటుంది ఇదే. పవన్ కళ్యాణ్ తమతో మాట్లాడితే క్షేత్రస్థాయిలో ఇబ్బందులు చెబుతామని అంటున్నారు. పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా క్షేత్రస్థాయిలో క్యాడర్తో ఎప్పుడూ సన్నిహితంగా ఉండడం చాలా అవసరం. పైగా జనసేన అధికారంలో ఉన్న పార్టీ తొలిసారి పవర్లో ఉంది. ఇలాంటి పార్టీలో క్యాడర్ నుంచి ఎన్నో అంచనాలుంటాయి. వాటిని ఆన్సర్ చేయడం పార్టీ పెద్దలకు సాధ్యం కాకపోవచ్చు. కానీ క్యాడర్తో మాట్లాడితే సమస్య తేలికపడచ్చు, పరిష్కార మార్గం తోచొచ్చు. ఎన్నికలకు ఇంకా 4 ఏళ్ల సమయం ఉండడంతో ఈ ఇప్పటి నుంచి పార్టీ బలోపేతానికి దృష్టి పెడితే ప్రయోజనం ఉంటుందని పార్టీ వర్గాల మాట. దీనికి పవన్ కళ్యాణ్ కూడా సమయం కేటాయించాల్సి ఉంటుంది. జిల్లాల వారీగా పార్టీ నేతలతో మాట్లాడితే వారి సమస్యలు, ప్రోగ్రెస్ రిపోర్ట్ తెలుసుకుంటే మరోలా ఉండొచ్చు. సమావేశాలంటే అందరూ పొగడటానికే రారు, ప్రశ్నించడానికి వస్తారు. పొగడతల కంటే ప్రశ్నలు వినడానికి ప్రాధాన్యమిస్తే క్షేత్రస్థాయి సమస్యలు త్వరగా అర్థమవుతాయి. జనసేన పుట్టిందే ప్రశ్నించడానికి. అలాంటి జనసేనలో పార్టీ క్యాడర్ చేసే ప్రశ్నలకు సరైన సమాధానాలు ఇవ్వడం కూడా ముఖ్యమే.
అమరావతి నిర్మాణంలో భాగస్వామ్యం కావాలని మంత్రి నారాయణ మలేషియాలో పెట్టుబడిదారులను కోరారు. మలేషియాలో పుత్రజయ సర్కిల్ వెయిట్ ట్యాంక్ పార్కు పరిశీలించారు. పుత్రజయలో మలేషియా తెలుగు అసోసియేషన్ ప్రతినిధులతో సమావేశమయ్యారు నారాయణ. 138 హెక్టార్లలో ప్రపంచ ప్రసిద్ధ వృక్ష జాతులతో నిర్మించారు వెట్లాండ్ పార్క్. ఇప్పటికే అమరావతిలో పార్కుల ఏర్పాటుకు ప్రభుత్వం నిర్ణయించింది. బులెటిన్లో స్పీడ్ న్యూస్ చూద్దాం. తిరుచనూరు పద్మావతి అమ్మవారిని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ దర్శించుకున్నారు. కుటుంబ సమేతంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కంచి పీఠాధిపతి విజయేంద్ర సరస్వతి ఆశీర్వాదం తీసుకున్నారు. ఇండియా నాలుగవ అతిపెద్ద ఆర్థిక దేశంగా ఎదిగిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. రంగారెడ్డి జిల్లా యాచారంలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధులు విడుదల చేశారు. కార్యక్రమానికి ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి హాజరయ్యారు. భారత్ అభివృద్ధిని చూసి ప్రపంచ దేశాలు జీర్ణించుకోలేకపోతున్నాయన్నారు కేంద్ర మంత్రి. ధనిక రాష్ట్రాన్ని కేసీఆర్ అప్పులపాలు చేశారని మండిపడ్డారు మంత్రి జూపల్లి కృష్ణారావు. పోతిరెడ్డిపాడు ప్రాజెక్టు ప్రారంభమైతే కృష్ణానదిలో చుక్క నీళ్లుండవన్నారు. 3 నెలల్లో శ్రీశైలంలో నీళ్లు ఖాళీ అవుతాయన్నారు. శ్రీశైలం నిర్వాసితులకు నార్లాపూర్ ప్రాజెక్టులో ముంపుకు గురైన వారికి పరిహారం ఇప్పిస్తామన్నారు. బీసీ బిల్లు అమలయ్యే వరకు రేవంత్ సర్కార్పై ఒత్తిడి తీసుకొస్తామని యునైటెడ్ పూలే రాష్ట్ర కోఆర్డినేటర్ పెద్దాపురం కుమారస్వామి అన్నారు. ఈ నెలలో ఎమ్మెల్సీ కవిత ఇందిరా పార్క్ వద్ద దీక్ష చేస్తున్నట్లుగా వెల్లడించారు. నిరాహార దీక్షలకు సంబంధించిన వాల్ పోస్టర్లు ఆవిష్కరించారు. పార్టీలకు అతీతంగా నాయకులు, ప్రజలు తరలి రావాలని పిలుపునిచ్చారు. వ్యవసాయ రంగ చరిత్రలో సువర్ణ అధ్యాయానికి కూటమి ప్రభుత్వం సరికొత్త నాంది పలికిందని మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. బాపట్ల జిల్లా రేపల్లెలో అన్నదాత సుఖీభవ పథకాన్ని మంత్రి పార్థసారథి ప్రారంభించారు. రైతును రారాజు చేయడమే ప్రభుత్వ లక్ష్యమని కొలుసు అన్నారు.
నంద్యాల జిల్లాలోని ఆలగడ్డలో స్వర్గస్థులైన తన తల్లిదండ్రుల పేరు మీద ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. పేదలతో కలిసి భోజనం చేశారు. అనంతరం అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో పాల్గొన్నారు. 200 పెన్షన్ 2000కు పెంచిన ఘనత సీఎం చంద్రబాబుకు దక్కుతుందన్నారు అఖిలప్రియ. పాలస్తీనాపై ఇజ్రాయెల్ యుద్ధం ఆపాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేశాయి. పాలస్తీనా జాతి మొత్తాన్ని నిర్మూలించేందుకు ఇజ్రాయెల్ దాడులకు పునాదుకుంది. పాలస్తీనాపై దాడులను ఖండిస్తూ ఈ నెల 7న ఖమ్మంలో నిరసనలు చేస్తామని తెలిపాయి. ర్యాలీని విజయవంతం చేయాలని కోరారు. నెల్లూరు జిల్లా వెంకటగిరి బీసీ బాలుర రెసిడెన్షియల్ ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు Venkatagiri junior civil magistrate Vishnu Sharma. Mahatma Jyotirao Phule రెసిడెన్షియల్లో వంట సరుకులు, పరిసర ప్రాంతాలను పరిశీలించారు. వంట రూంలో చెడిపోయిన కూరగాయలు ఉండడంపై అసహనం వ్యక్తం చేశారు. జగిత్యాల జిల్లా కోడిమ్యాలలో గంజాయి స్మగ్లర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. 1,50,000 విలువైన గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. నిందితులు ప్రశాంత్, నవీన్, వంశీ, రణధీర్, అమర్నాథ్, మల్లికార్జున్ గా గుర్తించారు. హైదరాబాద్ లో విషాదం చోటు చేసుకుంది. హిమాయత్ ఉర్దూ గల్లీలోని అపార్ట్మెంట్ లో 5వ అంతస్తు నుంచి దూకి ఓ మహిళ సూసైడ్ చేసుకుంది. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. మృతదేహాన్ని ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. ఇవి ఇప్పటివరకు bulletin updates. Keep watching iNews.
Welcome to ఇది నిజం. This is Nidhi. ఎవ్వరేమనుకున్నా ట్రంప్ మాత్రం తాను అనుకున్నది సాధిస్తారు. ఎన్ని విమర్శలు ఎదురవుతున్నా అగ్రరాజ్యం అధ్యక్షుడిననే అహంకారం ఆయనలో కనిపిస్తోంది. అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత పలు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ జారీ చేశారు. అందులో keeping men out of women sports అనే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ని జారీ చేశారు. రీసెంట్ గా అమెరికా ప్రభుత్వం దాన్ని సైలెంట్ గా అమలు చేసింది. US Olympic and Paralympic Committee transgender మహిళలను మహిళల క్రీడా ఈవెంట్లలో పోటీ చేయకుండా నిషేధించే కొత్త విధానాన్ని అమలు చేసింది.
అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ట్రంప్ పలు వివాదాస్పద ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లు జారీ చేశారు. అందులో భాగంగా ట్రాన్స్జెండర్లపైన పలు ఆంక్షలు విధించారు. Keeping men out of women sports అనే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ను జారీ చేశారు. అప్పట్లో ఇది వివాదాస్పదమైంది. ఇప్పుడు ట్రంప్ ప్రభుత్వం సైలెంట్ గా ఈ ఆర్డర్ను అమలు చేసింది. జూలై 21న యుఎస్ఓపిసి తన వెబ్సైట్లో అథ్లెట్ సేఫ్టీ పాలసీ కింద ఒక చిన్న పారాగ్రాఫ్ను చేంజ్ చేసింది. ట్రాన్స్జెండర్ మహిళలను మహిళల క్రీడలలో పోటీ చేయకుండా నిషేధిస్తున్నట్లు పేర్కొంది. ఫిబ్రవరిలో ట్రంప్ సంతకం చేసిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ 14201కి అనుగుణంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయంతో ట్రాన్స్జెండర్ అథ్లెట్లను మహిళల క్రీడలలో పాల్గొనకుండా నిరోధించడంతో పాటు అలాంటి పాల్గొనని సంస్థల నుంచి ఫెడరల్ నిధులను రద్దు చేసేందుకు ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఆధారంగా నిర్ణయం తీసుకున్నారు. యుఎస్ఓపిసిలోని 54 సభ్య సంస్థలైన నేషనల్ గవర్నింగ్ బాడీస్ అన్ని ఈ నిషేధాన్ని అనుసరించాలని ఆదేశాలు జారీ చేశారు. ఇక గతంలోలా వ్యక్తిగత క్రీడా సమాఖ్యలు తమ సొంత నియమాలను నిర్ణయించే స్వయం ప్రతిపత్తి కూడా ఇప్పుడు తొలగించారు. ఫెడరల్ చార్టర్డ్ సంస్థగా తాము ఫెడరల్ అంచనాలకు కట్టుబడి ఉండాలని USOPC CEO Sarah Hirshland, president Jean Sykes పేర్కొన్నారు. ఈ మార్పులు ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్కు అనుగుణంగా తీసుకున్నామని స్పష్టం చేశారు. మహిళల క్రీడల్లో వారికి సరసమైన, సురక్షితమైన పోటీ వాతావరణం ఉండేందుకు keeping men out of women's sports అనే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ను జారీ చేసినట్లు ట్రంప్ పేర్కొన్నారు. ఈ ఆర్డర్ ట్రాన్స్జెండర్ మహిళలను మహిళల క్రీడల నుంచి నిషేధించడమే కాక అంతర్జాతీయ ట్రాన్స్జెండర్ అథ్లెట్లకు 2028 లాస్ ఏంజల్స్ ఒలింపిక్స్లో పాల్గొనేందుకు వచ్చేవారి యుఎస్ వీసాలను నిరాకరించమని స్టేట్ డిపార్ట్మెంట్ను ఆదేశిస్తుంది. ఈ విషయం పూర్తిగా హాస్యాస్పదమైనదని, అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ కూడా తన విధానాలను మార్చాలని ట్రంప్ ఒత్తిడి చేస్తున్నారు. గతంలో అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ వ్యక్తిగత క్రీడా సమాఖ్యలకు ట్రాన్స్జెండర్ అథ్లెట్లు పాల్గొనే నిర్ణయాన్ని వారికే వదిలేసింది. అయితే ఐఓసీ కొత్త అధ్యక్షురాలు క్రిస్టీ కోవెంట్రీ మాత్రం మహిళల విభాగాన్ని రక్షించడంపై దృష్టి సారించాలని సూచించారు. ఒక టాస్క్ ఫోర్సును ఏర్పాటు చేస్తామని, ఇది ట్రాన్స్జెండర్ అర్హతలపై ఏకీకృత విధానాన్ని రూపొందించడానికి నిపుణులు, అంతర్జాతీయ సమాఖ్యలతో కలిసి పనిచేస్తుందని కిర్స్టీ కోవెంట్రీ తెలిపారు. Swimming, cycling, track and field వంటి క్రీడలు ఇప్పటికే ట్రాన్స్జెండర్ మహిళలను, మగ ప్యూబర్టీ అనుభవించిన వారిని మహిళల ఈవెంట్లలో పోటీ చేయకుండా నిషేధించాయి. ఇక టెస్టోస్టెరాన్ స్థాయిలపై పరిమితులను విధించడంతో పాటు అర్హతా నియమాలను సాకర్ సమీక్షిస్తోంది. ట్రాన్స్జెండర్ అథ్లెట్లను నిషేధించడం ఇప్పుడు తీవ్ర విమర్శలకు దారితీస్తోంది. ఈ విధానం అథ్లెట్లను అవమానకరమైన సెక్స్ టెస్టింగ్ పద్ధతుల నుంచి రక్షించడంలో విఫలమైందని నేషనల్ విమెన్స్ లా సెంటర్ యొక్క అధ్యక్షురాలు ఫాతిమా గాస్ గ్రేవ్స్ పేర్కొన్నారు. ఈ నిషేధం రాజకీయంగా ప్రేరేపితమైందని, సైన్స్ ఆధారంగా కాదని American Civil Liberties Union, Human Rights Campaign వంటి సంస్థలు వాదిస్తున్నాయి. టెస్టోస్టెరాన్ సప్రెషన్ చేయించుకున్న ట్రాన్స్జెండర్ మహిళలకు సిస్ జెండర్ మహిళలపై స్పష్టమైన జీవన సంబంధ ప్రయోజనం లేదని Canadian Centre for Ethics in Sports తెలిపింది. అయితే మరికొందరు మాత్రం నిషేధానికి మద్దతు ఇస్తున్నారు. మగ ప్యూబర్టీ తర్వాత ట్రాన్స్జెండర్గా మారిన వారికి పోటీల్లో అవకాశం కల్పిస్తే అది పోటీ నీతిని దెబ్బతీస్తుందని వాదిస్తున్నారు. ఇదిలా ఉండగా కాలిఫోర్నియా, మిన్నెసోటా వంటి రాష్ట్రాలు ఈ ఫెడరల్ నిషేధాన్ని విభేదిస్తున్నాయి. ఇది చట్టపరమైన సవాళ్లకు దారితీసే అవకాశం ఉందని విశ్లేషకులు చెబుతున్నారు. ట్రంప్ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం 2028లో లాస్ ఏంజల్స్లో జరిగే ఒలింపిక్స్లో అమెరికా తరపున పోటీ చేసే ట్రాన్స్జెండర్ మహిళలపై తీవ్ర ప్రభావం పడుతుంది. అయితే ఇప్పటి వరకు అమెరికా నుంచి ఒక ట్రాన్స్జెండర్ మహిళ కూడా ఒలింపిక్స్లో పోటీ చేయలేదు. కానీ ఇప్పుడు ఈ నిర్ణయం లోకల్గా కూడా ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఇప్పటికే అమెరికాలో యుఎస్ఏ ఫెన్సింగ్ ఆగస్టు 1 నుంచి మహిళల ఈవెంట్స్లో కేవలం మహిళా అథ్లెట్లను మాత్రమే అనుమతిస్తున్నట్టు.